ఈరోజు స్పెషల్ టమాటా చారు. ఎవరికైనా గొంతు బాగాలేనప్పుడు, జ్వరం గిట్ల వచ్చినప్పుడు ఇట్లా టమాటా రసం చేసుకొని తాగండి, తొందరగా తగ్గిపోతుంది జ్వరం గిరం అన్నీ పోతాయి, గొంతు నొప్పులన్నీ. సరే, ఇప్పుడు ఒకసారి వేడి వేడి అన్నం, టమాటా చారు తినుడు కాదు ఇక తాగుడే ఉంటుంది. వేడి వేడిగా ఉంది, మంచిగా తాగొచ్చు దీన్ని అట్టిగానే. ఇక సరే ఇట్లా బాగా కలుపుకొని టేస్ట్ చేద్దాం. అసలు చారుల మీదకి ఏ కూరలు పనికిరావు. బా ఎంత బాగుందో. మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. పిల్లలకి మంచిగా లేకపోయినా, వాళ్ళు చక్కగా అన్నం తినకపోయినా ఇట్లాంటి చారులతో పెడితే వాళ్ళు కూడా మంచిగా అన్నం తింటారు. మంచిగా ఎల్లిపాయలు దంచేసి ఒక 2-3 ఎండుమిర్చి వేసేసి పెట్టండి వాళ్ళకి. ఇట్లా పెడితే మంచిగా వాళ్ళు కూడా కడుపు నిండా అన్నం తింటారు. Thanks for watching.